యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా క్రైస్తవ సోదరులు ప్రీతిపాత్రంగా జరుపుకునే Christmas పండుగను ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నారు. ఆదిలాబాద్ పట్టణంలోని ప్రధాన చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తూ పండుగను భక్తి శ్రద్ధల నడుమ జరుపుకున్నారు. సోమవారం తెల్లవారుజామున నుండే క్రైస్తవులు ప్రార్థనా మందిరాలకు చేరుకుని ప్రత్యేక ప్రార్థనలు చేసి ఒకరికొకరు పండగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. చర్చి ఫాదర్ల నేతృత్వంలో ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ యేసు ప్రభువును వేడుకున్నారు. ఇదిలా ఉంటే Christmas పండుగ సందర్భంగా ప్రార్థనా మందిరాలను నిర్వాహకులు అందంగా ముస్తాబు చేశారు. విద్యుత్ కాంతులతో మిరుమిట్లు కొలిపేలా అందంగా చర్చిలను అలంకరించారు. విద్యుత్ కాంతుల నడుమ ప్రార్థనా మందిరాలకు నూతన శోభ సంతరించుకుంది. ఫాదర్లు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన అనంతరం భక్తి గీతాలను ఆలపిస్తూ పండుగ వేడుకలను ఆనందోత్సాహాల నడుమ జరుపుకున్నారు.
Praise the Lord. Christmas సందర్భంగా Holy Family Cathedral Church Adilabad తరపున సమస్త క్రైస్తవులందరికీ Christmas పండుగ యొక్క శుభాకాంక్షలు. క్రీస్తు జయంతి సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వరదిల్లాలని చెప్పేసి ఆ యొక్క దేవుణ్ణి ఇప్పుడు మేము మందిరంలో పూజించడం జరిగింది. అదేవిధంగా అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి Adilabad Holy Family Cathedral Church తరపున మేము కోరుకుంటున్నాము.
వేడుకలు ఇది 24 నైట్ చేసుకుంటాం మేము. 24 నైట్ అంటే 25 డే మార్నింగ్ రోజు మేము Christmas వేడుకలు జరుపుకుంటాము. బాల యేసుని పెట్టుకొని పశువుల పాక చేసుకొని మళ్ళీ ప్రేయర్ చేసుకొని మళ్ళీ ఇలా క్యాండిల్స్ పట్టుకొని బాల యేసుని పట్టుకొని మేము గ్యాదర్ అయ్యి తిరిగి వస్తాము అన్నట్టు. ఈ Christmas వేడుకలు ఘనంగా చేసుకుంటాం అన్నట్టు. 25 డిసెంబర్ 1 నుంచి 25 డేస్ వరకు మేము ఈ క్యారల్స్ కానీ అన్నీ జరుపుకుంటాం అన్నట్టు. అన్నీ ఈ రోజుకి సంతోషంగా ఘనంగా చేసుకుంటాం అన్నట్టు Christmas వేడుకలు.
సంతోషముతో, భక్తితో, ఆనందముతో ఉప్పొంగుతున్న హృదయాలతో మనం యేసు ప్రభువు పుట్టినరోజును జరుపుకుంటున్నాము. ప్రపంచ చరిత్ర మీద చెరగని ముద్ర వేసిన యేసు ప్రభువు జననం. యేసు ప్రభువు జన్మించినప్పుడు ప్రపంచ చరిత్ర క్రీస్తు పూర్వమని, క్రీస్తు శకమని రెండుగా విభజింపబడినది.